ఎన్నికల ప్రచారంలో బిజీగా గడిపిన నేతలంతా ప్రస్తుతానికి రెస్ట్ తీసుకుంటున్నారు. ఎన్నికల రిజల్ట్ రావడానికి ఇంకా కొన్ని రోజులుంది కాబట్టి వైసీపీ అధినేత జగన్ విదేశాల్లో ఉన్న తన కూతుళ్లను చూడటం కోసం సతీమణి భారతితో కలిసి లండన్ వెళ్లారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రచార సమయంలో ఆరోగ్యం బాగోని కారణంగా ఇప్పుడు హైదరాబాద్లోని తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. మంత్రి ఆర్కే రోజా కుటుంబ సభ్యులతో కలిసి చెన్నై వెళ్లారు. ఇక షర్మిల ఎక్కడున్నారో ప్రస్తుతానికి తెలియదు. అయితే తల్లి విజయమ్మ తన మనవడి దగ్గరకు అమెరికా వెళ్లిన విషయం తెలిసిందే. కాబట్టి షర్మిల కూడా వెళ్లి ఉండొచ్చు అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే మరి చంద్రబాబు ఏం చేస్తున్నారనే విషయాలు ఇంతవరకు బయటికి రాలేదు. ఓటమి భయంతో జగన్ గ్యాంగ్ పారిపోతోంది. జగన్ విహారయాత్రలకు వెళ్తున్నారంటూ టీడీపీ శ్రేణులు సోషల్ మీడియాలో ట్వీట్స్ చేశారు. కానీ చంద్రబాబు విదేశీ పర్యటన గురించి మాత్రం టీడీపీ ఎలాంటి ట్వీట్ చేయకుండా గోప్యంగా ఉంచింది. ఇక ఎల్లో మీడియా సైతం చంద్రబాబు విదేశీ పర్యటనను హైలైట్ చేయలేదు. మరి అపర చాణక్యుడు చంద్రబాబు ఏం చేస్తున్నారనే విషయం ఎవరికీ తెలీదు. ఆయన ఈ రోజు కానీ రేపు కానీ ఫారెన్ వెళ్లే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే 25 కానీ 26న కానీ తిరిగి విజయవాడ రానున్నారని సమాచారం. అయితే జగన్ విదేశీ ప్రయాణం గురించి బాగా హైలైట్ చేసిన టీడీపీ శ్రేణులు అదే తమ అధినేత ఫారెన్ టూర్ విశేషాల గురించి మాత్రం చాలా గోప్యంగా ఉంచాయి. విశ్రాంతి కోసం చంద్రబాబు విదేశాలకు వెళ్తున్నారని మాత్రమే రాసుకొచ్చింది ఎల్లో మీడియా. ఇక నారా లోకేష్ ఆయన సతీమణి బ్రాహ్మణితో కలిసి ఆల్రెడీ ఫారెన్ వెళ్లిపోయారు. ఈ వివరాలు కూడా పెద్దగా బయటకు రివీల్ చేయలేదు. ఇక లోకేష్ 29న విజయవాడ రానున్నట్టు తెలుస్తోంది.